Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ ఎప్పుడు లేని విధంగా మీకు ఒక మంచి మన కస్టమర్ని అయితే పరిచయం చేస్తున్నాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మన బ్యాక్ సైడ్ హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్ దగ్గరనే మన తమ్ముడు నాగరాజు బిఎస్ఎఫ్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో చేస్తుంటాడు అనమాట. అయితే చాలా కాలంగా మన వీడియోస్ ఉండి బార్డర్లో ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడ మన జడ్చర్ల లొకేషన్లో రీసెంట్గా మనకు రావడం జరిగింది. అయితే చాలా మంచి ప్రాపర్టీస్ అయితే చూపించాను. సో ఇట్లా దేశానికి సేవ చేసుకునే వాళ్ళకు మేము సేవ చేసుకోవడం కూడా మాకు అదృష్టమే. సో తమ్ముడు, ఎలా అనిపించింది తమ్ముడు మేము ఇప్పించిన ప్లాటు?
ఫ్లాటు చాలా బాగుంది, కమర్షియల్ ఫ్లాట్ ఇది. అయితే నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ అన్న ఫాలో చేసిన ఛానల్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే చూసేవాడిని. అయితే ఫస్ట్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి కదా, జెన్యునా కాదా, ఏమన్నా మోసం ఉందా ఏంది అని అంటే నమ్మలేదు నేను ఫస్ట్ చూసినప్పుడు. సర్లే లీవ్లో వెళ్ళినప్పుడు ఒకసారి కలుద్దాం అన్నని, కలిసిన తర్వాత అక్కడ చూస్తే తెలుస్తుంది కదా అని వచ్చి కలిసిన, మాట్లాడడం, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు అన్న. ఇంకా శ్రీనివాస్ రెడ్డి అన్న వాళ్ళ ఫ్రెండ్ శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా ఉన్నాడు. అన్న కూడా చాలా మంచిగా ఫ్రెండ్లీగా ఉన్నాడు. అన్ని చాలా ఫ్లాట్స్ చూపించారు నాకు. సో వీళ్ళు చూపించిన ఫ్లాట్లలో నాకు ఇక్కడ ఈ ఫ్లాట్ నచ్చింది. సో మంచిగా బడ్జెట్లో తక్కువ రేట్లోనే నాకు ఫ్లాటు
బడ్జెట్ పరంగా సాటిస్ఫై అవుతున్నావా తమ్ముడు?
సాటిస్ఫైడ్ అన్న.
ఓకే, ఎల్ఆర్ఎస్ కట్టిన ప్లాట్లు, క్లియర్ టైటిల్ ఉన్న ప్లాట్లు నీకు ఇప్పించాము. అది కూడా ఫ్రెండ్స్, మనము బెంగళూరు హైవేకే, మీరు ఆ బ్యాక్ సైడ్ చూస్తే కనిపిస్తుంది మీకు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. బెంగళూరు నేషనల్ హైవేతో కనెక్ట్ అయిన ఈ డాంబర్ రోడ్డుకి మనం ప్లాట్ ఇప్పించడం జరిగింది తమ్ముడికి. ఇది కూడా 133 గజాల ప్లాటు, ఎల్ఆర్ఎస్ కట్టిన ప్లాటు, హైవేకి దగ్గరగా, ఇంకోటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి దగ్గరగా ఇప్పించడం జరిగింది. సో ఇదేంటంటే కస్టమర్స్ చాలామంది చూస్తున్నారు, కొంతమంది ఇది జెనైనా కాదా అని కొంతమంది వస్తలేరు. మ్యాక్సిమం ఇలాగా కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకొని మిగతా వాళ్ళకు కూడా మంచి ఒపీనియన్ కలగజేయాలనేసి మనం ఇలా చేస్తున్నాము. సో తమ్ముడు కూడా 3 నెలలకో 6 నెలలకో వస్తుంటాడు. వచ్చినప్పుడు నా దగ్గర ప్లాట్స్ ఏదో ఒక ప్లాట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాడు. సో మీరు కూడా ఎవరైతే చూస్తున్నారో ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మీకు ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూలు కస్టమర్లతోటి కూడా అప్లోడ్ చేస్తుంటాము. సో thank you తమ్ముడు, మీరు ఇలా ఎప్పుడు మాతో ఇన్వెస్ట్మెంట్ చేస్తుండాలి.
ఓకే అన్న.
Thank you తమ్ముడు.